Annadata Sukhibhava. Hello viewers, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ అండి. మునగాకులో ఉన్న పోషకాలు నేను చెప్పక్కర్లేదు కదా, మరి అదే దాంతో ఒక చుక్క ఆయిల్ లేకుండా ఒక్కరోజు చేసుకుని థర్టీ డేస్ వరకు హ్యాపీగా వేసుకుని హెల్దీగా ఉండే రెసిపీ చెప్పనా? ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తారంటే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూడండి. హెల్దీ రెసిపీస్, ఈజీ రెసిపీస్, చిన్న చిన్న చిట్కాలు, అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యాన్ పెట్టి కా ఒక పది పన్నెండు వరకు ఎండుమిర్చి వేయించుకోవాలండి, ఆయిల్ అక్కర్లేదు. ఇప్పుడు కొన్ని పల్లీలు, శనగపప్పు రెండు ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. వేగాయంటే తీసి పక్కన పెట్టుకోవాలి. అన్ని ధనియాలు అనమాట, ఒక రెండు స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. దీంతో ఏంటంటే టేస్ట్కి టేస్ట్, ఒంటికి కూడా చాలా మంచిదండి. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి అందులోనే దూరగా వేగాలి. చింతపండు వేసుకోవాలండి. ఎంత అంటే ఒక నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకుని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాస్త మినపప్పు వేసుకుని అది కూడా దూరగా వేగాలన్నమాట. ఇవన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి మనం. కొన్ని పుట్నాలు, ఎంత ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతాయండి పుట్నాలు కూడా. అంత ఇంగు వేయాలి. ఇంగు వేసి చక్కగా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వీటన్నిటిని వేసి అందులో వేయాలి. ఇప్పుడు ఇందులో కొన్ని మిరియాలు వేయాలి. సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. మునగాకు శుభ్రంగా కడిగేసి నీడలో రెండు మూడు రోజులు ఆరబెడితే ఇలా అయిపోతుందండి. దాన్ని తీసుకుని ముందు మనం చేతితోనే చక్కగా నలిపేయాలి. నలిపితే ఏంటంటే అందులో ఏమైనా చిన్న చిన్న ఈనెలు ఉంటాయండి, అది మనం ఎంత తీసినా రావు అనమాట. అవి బయటికి తీసేయచ్చు అనమాట. దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలి మనం. ముందు ఇవి ముందు మనం వేయించుకున్నాం కదా, అవన్నీ మిక్సీ జార్లో వేసుకుని ఇలా బరకగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఆ మనం క్రష్ చేసిన మునగాకు పొడిని ఇందులో వేసి రెండు కలిపి మిక్సీ పట్టాలన్నమాట. అప్పుడు ఫైన్ పౌడర్ అవుతుంది మనకి. దాన్ని మనం అయిన తర్వాత చక్కగా కలిపేసి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే మీకు ఎన్ని రోజులైనా పాడవదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని రకాలుగా అంటే ఇడ్లీలో వేసుకోవచ్చు, దోశకి పైన వేయవచ్చు, అన్నంలో వేడన్నంలో అంత నెయ్యి వేసుకుని కూడా తినొచ్చు. రోజు ఒక స్పూన్ తినేలాగా చూసుకుంటే చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా మనకి లేడీస్కి ఏంటంటే థర్టీ ప్లస్కి వచ్చామంటే కొంచెం బోన్కి మనం స్ట్రెంత్ ఇవ్వాలి. దాంట్లో అయితే ఈ మునగాకు ఫస్ట్ ప్లేస్లో ఉంటుందండి. మనం చక్కగా వాడడం అంటే మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట ఏదోలాగా. ఇలాంటి మునగాకు రెసిపీలు అయితే చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి చూడండి, ఒక్కొక్కటి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Bye bye.